నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో అని చెప్పి భారత ప్రభుత్వానికి సంబంధించిన ఈ మాదక ద్రవ్యాలను కట్టడి చేయడానికి ఒక సంస్థ. సో వీళ్ళు ఢిల్లీలో ఒక యాభై కేజీల మాదక ద్రవ్యాలను పట్టుకున్నారు. అంటే మీకు వెస్ట్ ఢిల్లీ అన్నప్పుడు అక్కడ చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఉంటాయి. అందులో ఒక గుడౌన్లో మీకు యాభై కేజీల డ్రగ్స్ మీకు దొరికింది. దీన్ని సూడో ఎఫిడ్రిన్ అంటారు. అంటే మీకు సూడో ఎఫిడ్రిన్ అంటే ఇవి డ్రగ్స్ కాదండి, డ్రగ్స్ తయారు చేయడానికి, అంటే మాదక ద్రవ్యాలను తయారు చేయడానికి కావలసిన ముడి సరుకు. సో మీకు ఆస్తమా పేషెంట్స్ ఉంటారు చూసారా, వాళ్లకు ఈ మందులు తయారు చేయడానికి ఈ ముడి సరుకుని వాడతారు. సో ఎక్కువ మోతాదులో మీరు వాడారు అంటే ఇది మాదక ద్రవ్యంగా మారడము కాదు. ఇప్పుడు ఇది ఎలా ఉంటుందంటే మీకు నిద్ర పట్టదండి. ఈ డ్రగ్ వాడిన తరువాత మీరు రాత్రంతా కూడా ఏదో ఒక ఉల్లాసంగా నిద్ర పట్టకుండా గంతులు వెయ్యాలి, పిచ్చాపాటిగా అందరితో కూడా స్నేహితులతో కూర్చొని పార్టీలు చేసుకోవాలి, ఇలాంటి ఒక మూడును క్రియేట్ చేసే ఒక మాదక ద్రవ్యం. సో దీన్ని యాభై కేజీలు పట్టుకున్నారు. ఒక కేజీ వాల్యూ ఒకటిన్నర కోట్లు, అంటే లిటరల్గా యాభై కేజీలు అంటే డెబ్బై ఐదు కోట్ల రూపాయలు. సో దీన్ని పట్టుకున్న తరువాత ఇందులో ఏంటంటే ముగ్గురు వ్యక్తులు, కీలకమైన వ్యక్తులు. సో వీళ్ళని అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి అసలు దీని వెనుక ఎవరున్నారు, ఎందుకంటే ఇదంతా కూడా మీకు ప్యాకింగ్ చేయడము, మీకు వివిధ దేశాలకు పంపడము, ఇలాంటి ప్లానింగ్లో వీళ్ళు ఉన్నారు. ముగ్గురిని వీళ్ళు అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేసి దీని వెనుక ఎవరున్నారు, కింగ్ పిన్ ఒకళ్ళు ఉంటారు కదా, సో ఎవరో ఒకడు సూత్రధారి ఒకడు ఉంటాడు కదా, ఎవరు వీడు అని చూసినప్పుడు మళ్ళీ అక్కడ కూడా ముగ్గురు. ఇందులో జాఫర్ సిద్దికి అబ్దుల్ రెహమాన్ అంటారు. ఇతను ఎవరు? ఒక Film Producer. నాకు ఇదే ఆశ్చర్యం. రెండు వేల పదిహేడులో ఇక్కడ టాలీవుడ్లో విపరీతంగా డ్రగ్స్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, స్మగ్లింగ్ అవుతుందని తెలుసుకున్నప్పుడు ఒక అధికారి ఈయన పని కట్టుకొని ముందు ఈ డ్రగ్స్ ఎక్కడెక్కడ మీకు సరఫరా అవుతుంది, స్మగుల్ అవుతుంది, ఎక్కడెక్కడ వీళ్ళు అమ్ముతున్నారు, ఈ నెట్వర్క్ ఏమిటి, దీన్ని నేను ఎలాగో అలా పట్టుకొని సాధిస్తాను అని చెప్పి పట్టుదలగా ఒక అధికారి వచ్చాడు. మీకు ఎంతోమంది సినిమా హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, ప్రొడ్యూసర్లు, సో ఇంతంత మంది లిటరల్గా వాళ్ళని పిలిచి ఆఫీస్కి, నార్కోటిక్ బోర్డు ఆఫీస్కి పిలిచి కూర్చోబెట్టి, సో నీ పేరు మీద ఇలాగా పలానా వ్యక్తి నీకు ఇచ్చాను అంటున్నాడు, సో నీ వివరణ ఏంటి, ఇలా వరస పెట్టి జరుగుతూనే ఉంది. రెండు వేల పదిహేడు మీకు గుర్తుంటే మీకు ప్రముఖ హీరోలందరూ కూడా ఈ లిస్టులో ఉన్నారు.
సో తరువాత ప్రభుత్వం కలగజేసుకొని లేదు లేదు అయ్యో పాపము వీళ్ళు మాదక ద్రవ్యాలే కదా వాడుతున్నారు, సెలబ్రిటీలు కదా, వాళ్లకు అలాంటి సరదాలు ఉంటాయని చెప్పి తరువాత ఇన్వెస్టిగేషన్ వీళ్ళు ఆపేశారు. సో ఇవాళ ఏమైందండి, రెండు వేల ఇరవై నాలుగులో కూడా సినిమాలు తీసేవాళ్ళు వీళ్ళు మాదక ద్రవ్యాలలో మీకు ఇలా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. సో ఇది ఎంత పెద్ద నెట్వర్క్ అంటే అమెరికాకు సంబంధించిన డ్రగ్ ఎన్ఫోర్స్మెంట్ అడ్మినిస్ట్రేషన్ అంటారు. వాళ్ళు మన ప్రభుత్వాన్ని అలర్ట్ చేశారండి. అంటే మెత్ అనబడే ఒక మాదక ద్రవ్యం, క్రిస్టల్ మెత్ అని కూడా అంటారు. మీకు పౌడర్ రూపంలో దొరుకుతుంది, మాత్రల రూపంలో దొరుకుతుంది. దీన్నే ఐస్ అని కూడా అంటారు. ఎవరైనా పబ్లిక్ వెళ్ళారనుకోండి, నాకు కొంచెం ఐస్ ఎక్కువ వేయండి, ఇలాంటి మాటలు మాట్లాడకండి. ఐస్ అంటే ఇది మెత్ అనబడే డ్రగ్, చాలా చాలా ప్రమాదకరమైన డ్రగ్. సో దీనికి మెత్ అని అంటారు. సో ఇది తయారు చేయడానికి సూడో ఎఫిడ్రైన్ అనే ముడి సరుకుని వీళ్ళు తెచ్చుకున్నారు. మీకు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు? Australia, New Zealand. కాబట్టి అమెరికా ఏం చేసింది, ఒకవైపు ఆస్ట్రేలియా గవర్నమెంట్ని, ఇంకొక వైపు న్యూజిలాండ్, మన భారత్. ఎందుకు హయ్యెస్ట్ లెవెల్లో భారత్ నుంచే ఈ డ్రగ్ స్మగుల్ అవుతుంది, మీకు ఇలాగ కేజీలు కేజీలు వివిధ దేశాలకు వెళుతున్నాయని చెప్పి మన ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడంతో చూడండి ఫ్రెండ్స్, నలభై రోజుల పాటు ఈ పలానా టీం, ఈ గ్యాంగ్ ఈ పని చేస్తున్నారని చెప్పి మీకు ఢిల్లీ స్పెషల్ పోలీసు, అలాగే నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు వీళ్ళు కలిసి ఒక టీంని ఏర్పాటు చేసి ఫార్టీ డేస్ సర్విలెన్స్ పెట్టారండి. అంటే ఈ వ్యక్తులు ఎక్కడెక్కడికి వెళుతున్నారు, ఎవరెవరిని కలుస్తున్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ వీళ్ళు వీళ్ళ మీద ఇలాంటి ఒక పర్యవేక్షణ పెట్టారు. ఫైనల్గా వీళ్ళు ఒక గొడౌన్కి వెళ్ళారు. అక్కడ వీళ్ళు చుట్టుముట్టి లోపలికి వెళ్ళి వీళ్ళని పట్టుకుంటే యాభై కేజీల మాదక ద్రవ్యం అనేది దొరికింది. సో ఇవాళ ఈ సినిమా వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ మీరు చూసారు అంటే ప్రపంచానికి చాలా చాలా మంచి విషయాలు చెప్తారు. సమాజం ఇలాగే ఉండాలి, అవినీతి అంటారు, కరప్షన్ మీద ఫైటింగ్, ఇవన్నీ హీరోలు చేస్తారు. కానీ మీరు ఒకవైపు చూసారనుకోండి, వీళ్ళందరూ కూడా డ్రగ్ అడిక్ట్సే అనేది ఇవాళ బయటపడింది. సో దీనికి ప్రముఖ కారణం ఏమిటంటే ఇలాంటి ఒక సినిమా ప్రొడ్యూసర్ ఈ సిద్దికీని మీరు గమనించారనుకోండి, ఇతనికి ఒక ఇరవై కంపెనీలు, ఎన్నో రకాల వ్యాపారాలు చేస్తూ ఉంటాడు. మరి ఇతను సినిమా రంగాన్ని ఎందుకు ఎంచుకున్నాడు? హై రిస్క్ ఇండస్ట్రీ కదా, దీనిని ఎందుకు ఎంచుకున్నాడు అంటే సినిమాలో ఈ సినిమా సెలబ్రిటీస్ విపరీతంగా మీకు మాదక ద్రవ్యాలు వాడతారు, వీళ్ళందరూ కూడా డ్రగ్ అడిక్ట్స్ అని చెప్పి ఇతనికి తెలిసి బాగా వ్యాపారం జరుగుతుంది, ఎక్కువ డబ్బు వస్తుందని చెప్పి ఇతను సినిమా ప్రముఖులతో ఫ్రెండ్షిప్ ఏర్పాటు చేసుకొని పార్టీలు ఇవ్వడము, అక్కడ ఇలాంటి మాదక ద్రవ్యాలను వాళ్ళకి ఇంట్రొడ్యూస్ చేయడము, ఇది చాలా చాలా క్వాలిటీ అండి, అద్భుతమైన ఫీలింగ్స్ వస్తాయి, మీకు నిద్రే పట్టదు, రాత్రంతా మీరు పార్టీలు చేసుకోవచ్చు. చూడండి, సమాజానికి మంచి అని ఎవరైతే చెప్తారో, చూడండి మొన్న గుంటూరు కారం అని చెప్పి చిత్రము, ఇందులో మహేష్ బాబు గారు బీడీ కాలిస్తేనే సినిమా హిట్ అవుతుందండి. ఇవాళ వందల మంది మహేష్ బాబు లాగే బీడీలు ఎలా కాల్చని ట్రైనింగ్ తీసుకుంటున్నారు. ఎక్కడ పడితే బీడీలు, సిగరెట్లు పోయే బీడీలు. ఎందుకు ఇలా ఈ రచయితలు వీళ్ళు ఎందుకు ఇలా ఆలోచిస్తారు? మహేష్ బాబు బీడీ కాలిస్తేనే సినిమా సూపర్ హిట్ అవుతుందండి. అక్కడ ఈ అమ్మాయిలు అమ్మాయిలు బాగా తాగుతున్నారండి, కాబట్టి ఒక రెండు సీన్లు ఇలా పెడదాము, కాబట్టి అమ్మాయిలు తాగుతున్నట్టు చూపిస్తే చాలా ప్రోగ్రెసివ్ ఫిలిం మేకింగ్. ఇవండి ఆలోచనలు. సో ఇలా ఇతను జేఎస్ఎం పిక్చర్స్ అని పేర్లు పెట్టి వరుస పెట్టి సినిమాలు తీస్తున్నాడు. సినిమాలు తీయడం వల్ల ఉపయోగం ఏంటి? ఈ సినిమాలో నటించే స్టార్స్, సెలబ్రిటీస్ ఇతనికి చేరువ అవుతారు, ఇలాగ డ్రగ్స్ అమ్మొచ్చు అని చెప్పి ఇతను ఇతని సహోదరుడు ఇంతలాగా వీళ్ళు ప్లాన్ చేయడంతో ఇవాళ చెప్తున్నారు ఏంటంటే నలభై కన్సైన్మెంట్స్ని వీళ్ళు ప్రపంచ స్థాయిలో వీళ్ళు ఇలా స్మగుల్ చేశారు. డ్రగ్ స్మగ్లింగ్ చేయడంతో రెండు వేల కోట్లు టర్నోవర్ వీళ్ళు చేశారు. అంటే నేను రెండు వేల పదిహేడు గురించి మాట్లాడుతున్నాను. చిన్న చితక ఏజెంట్లు దొరికిపోయారు. గోవాలో ఎక్కడో డ్రగ్ స్మగ్లింగ్ చేస్తూ దొరికిన వాళ్ళని చూసాము. వీళ్ళు ఏకంగా ఒక ఇండస్ట్రీ లాగా రెండు వేల కోట్ల రూపాయలు వీళ్ళు మాదక ద్రవ్యాలు ప్రపంచ స్థాయిలో స్మగ్లింగ్ చేశారు. ఇవాళ దొరికిపోయారు. ఇప్పుడు ఒకవేళ వీళ్ళు కాదు, ఏమండి నేను ఈ సమాజంలో ఒక మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి అండి, నేను తమిళనాడు చీఫ్ మినిస్టర్ స్టాలిన్ని కలిశాను, వాళ్ళ కుమారుడు ఉదయనిధి స్టాలిన్ని కలిశాను, ఎంతోమంది మంత్రులతో నాకు సత్సంబంధాలు ఉన్నాయి, ఫ్రెండ్షిప్ ఉంది అని చెప్పి తను చెప్పొచ్చు కదా. లేదు అలాగా ఇవాళ ఈ సిద్దికి అనబడే వ్యక్తి, అలాగే వాళ్ళ సహోదరుడు మహమ్మద్ సలీం, వీళ్ళందరూ ఇవాళ అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఎక్కడ ఉన్నారో తెలియదు, పోలీసులు వెతుకుతున్నారు. ఏంటి మొన్న ఒక దగ్గర స్కూళ్లకు వెళుతున్న పిల్లలు కూడా ఇలా చాక్లెట్ల రూపేణా డ్రగ్స్ తీసుకుంటున్నారని తెలిసినప్పుడు ఏంటి ఇంటర్నేషనల్ స్కూల్స్, హైఫై సొసైటీ, ఇక్కడ తల్లిదండ్రులు సహోదరుడు సహోదరి వీళ్ళు కలిసి కూర్చొని తాగే ఒక సొసైటీ, అక్కడ ఇలాగ మాదక ద్రవ్యాలు ఇంతలాగా విచ్చలవిడిగా డిస్ట్రిబ్యూట్ అవుతుంటే మొన్నటికి మొన్న ఢిల్లీ వాళ్ళు ఇలా పట్టుకున్నారు అంటే ఇంకా మీకు ఎంతెంత మంది ఇలాంటి పనుల్లో, మొన్న షారుఖ్ ఖాన్ వాళ్ళ కుమారుడు వాడు కూడా ఇలాగే డ్రగ్ కేసులోనే దొరికే అంటే ఈ నెట్వర్క్ చూడండి. సో మీరు ఆలోచించండి, ఆలోచించి మీకు ఇలాంటి సంఘటనలు ఏమైనా తెలిస్తే దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.